ఇటలీకి చెందిన luxury motor cycle brand Benelli యాజమాన్యంలో ఉన్న Hungarian two wheeler brand Keeway భారత మార్కెట్లో తన విస్తరణను కొనసాగిస్తోంది. ఇప్పటికే Keeway Fiesta 300, Keeway 60 300i, Keeway K Lite మోడళ్లను అందుబాటులోకి తెచ్చిన ఈ బ్రాండ్ తాజాగా keeway K300 SF special edition bike ను విడుదల చేసింది. ఈ బైక్ యొక్క ఇంజిన్ మరియు పనితీరు: 292.4 cc liquid cooled four stroke single cylinder engine, 27.5 HP power at 5750 RPM, 25 Nm torque at 7000 RPM, 6 speed gear box. ఈ బైక్ యొక్క ఫీచర్స్ మరియు డిజైన్ వచ్చి 17 alloy wheels, tubeless tyres, USD fork front suspension, rear monoshock, digital instrument cluster, speed, gear, fuel status, ఆకర్షణీయమైన స్పోర్టీ డిజైన్. ధర మరియు ఆఫర్లు వచ్చి ఎక్స్ షోరూమ్ ధర 1.69 లక్షలు. ప్రత్యేక ఆఫర్, తొలి 100 మంది కస్టమర్లకు స్పెషల్ ప్రైస్. అందుబాటులో ఉందో లేదో తెలుసుకోవడానికి అధికారిక డీలర్షిప్ ను సంప్రదించాలి. ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన కివే బ్రాండ్ భారత మార్కెట్లో కూడా యువ రైడర్లను ఆకర్షిస్తుంది. హై పెర్ఫార్మెన్స్, స్టైలిష్ లుక్స్, అధునాతన ఫీచర్లతో K300 SF తన విభాగంలో సరసమైన ధరలతో బెస్ట్ చాయిస్ గా నిలుస్తోంది. ఈ బైక్ గురించి మరిన్ని వివరాలు కావాలంటే కామెంట్స్ లో తెలియజేయండి.